Malkajgiri మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హన్మంతరావు పుట్టినరోజు సందర్భంగా మల్కాజ్గిరి ప్రాంతంలో ఆయన అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి సందడి చేశారు. కాంగ్రెస్ నాయకుడు సతీష్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Medak MLA Mynampally Rohit ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తమ కుటుంబం ప్రజల సేవకే నడబడి ఉంటుందని, నిరంతరం వారికి అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు మన మల్కాజ్గిరి కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మన జన హృదయ నేత, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా పెద్దలు, మా రథసారథి, గౌరవనీయులు పూజ్యులు మైనంపల్లి హనుమంతన్న గారి 57వ జన్మదిన సందర్భంగా మల్కాజ్గిరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఇక్కడ మల్కాజ్గిరి చౌరస్తాలో కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. అలాగే విధంగా ప్రతి డివిజన్ లో కూడా పేద పిల్లలకు పుస్తకాలు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా మరియు ప్లేట్లు, టిఫిన్స్ బాక్సులు మరియు రక్తదాన శిబిరాలు, మరి అన్ని డివిజన్లో కూడా ప్రతి పేదవాడికి హనుమంతన్న గారి పేరు మీద ఏదో ఒక సాయం ఈ రోజు జరుగుతుంది. అదే విధంగా మరి మాకు సంక్రాంతి ఇంకా 2-3 రోజులు ముందే ఉంది, కానీ మాకు పండుగ వాతావరణం మల్కాజ్గిరి మొత్తం కూడా మొత్తము పండుగ వాతావరణం కనబడుతుంది. సంక్రాంతి 13, 14, 15, కానీ 10వ తారీఖు మాకు పండుగలా కనబడుతుంది. అదే విధంగా మీ అందరూ కూడా ఒక విషయం చెప్పాలి. మరియు మల్కాజ్గిరి మొత్తం కూడా రైల్వే చక్రబంధంలో ఈ నియోజకవర్గం ఉండే అన్న మరి హనుమంతన్న గారి ఏ పార్టీలో ఉన్నా కూడా, ఆయన ఎమ్మెల్యే ఉన్నా కూడా వివిధ కార్యక్రమాలు మరి మల్కాజ్గిరిలో లిఖితపూర్వకంగా స్థిరపడేగా ఆయన ఈ యొక్క కార్యక్రమాలు చేశాడు. మరియు మీ అందరు తెలుసు, ఆర్ఈబి బ్రిడ్జిలు కొన్ని సంవత్సరాలుగా ఆర్ఈబి బ్రిడ్జిలు అలానే నిల్చుంటే కూడా గత ప్రభుత్వాలు కూడా ఏది పట్టించుకోకుండా హనుమంతన్న మాత్రం చొరవ తీసుకొని ఆయన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఆర్ఈబి బ్రిడ్జులైనా సరే, మరియు సబ్ స్టేషన్లు అయినా సరే, హాస్పిటల్ అయినా సరే, మరియు మౌలాలి కమాన్ లాంటిది దాదాపు 10 సంవత్సరాల కమాను ఎక్కడ పడితే అలా నిల్చుంటే బస్సులు కూడా వివిధ బస్సులు కూడా రాకపోవడం చాలా ఇబ్బంది, ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. అది మౌలాలి కమాను ఆయన చొరవతో అయ్యింది. అలాగే.